TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి ఈ వారం అత్యద్భుతంగా ఉంటుంది. అష్టమ గురు ప్రభావం వలన మీకు వద్దంటే అప్పులిస్తూ ఉంటారు జనం, ఇచ్చినంత వరకు తీసుకోండి. అలాగే శుక్రుడు మరి పంతొమ్మిది మే తర్వాత అష్టమ స్థాన ప్రవేశం చేస్తాడు. అంతవరకు కూడా మీరు శుక్రగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి శుభకార్యాల్లో మీరు పాల్గొనడం, బంధుమిత్రులతో మీరు వినోద కార్య విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తారు. యాత్రలకు వెళతారు. అయితే ఒక్కొక్కళ్ళకి ముప్పై వేల రూపాయలు చొప్పున మనం మనం రామేశ్వరం వెళ్ళాలి, మనం ఈ ఊర్లు వెళ్ళాలి, మరి బాలామణి అంటే బోయినపల్లి నుంచి తీసుకెళ్తుంది ఎలా అనుకునే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా డబ్బులు ఆటోమేటిక్గా ఆవిడనే అడగండి, అప్పులన్నీ కూడా ఇస్తారు. ఆ విధంగా మీకు తెలిసినటువంటి వాళ్ళందరికీ కూడా మీ తెలిసిన వాళ్ళు, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళే మీకు అప్పులు ఇవ్వడం అనేటటువంటి జరుగుతాయి. అందుకని ఇది సోదాహరణంగా చెప్తున్నాను. అలాగే Tula Rashi వారి కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఆ కోర్టు సమస్యల వాళ్ళు ఎలాగండి అని అంటే మీకు అనుకూలంగా తీర్పులు రావడం జరుగుతాయి. ఎంతవరకు వాయిదాల మీద వాయిదాలు వేసి రేపే తీర్పు ఇచ్చేస్తున్నట్టుగా హడావిడి చేసినటువంటి ఆనరబుల్ జడ్జెస్ మళ్ళీ తాపీగా స్థా నెమ్మదిగా చేయడం మీకు కాస్త నిరాశపరిచిన కోర్టు పోరాటంలో మాత్రం విజయం మీదే అని గుర్తుపెట్టుకోండి. అలాగే అద్దెళ్లలో ఉన్నటువంటి వాళ్ళు ఇమీడియట్గా ఇల్లులు ఖాళీ చేయమని ఓనర్లు చెప్పడం, కొంచెం ఆకస్మికంగా వాళ్ళ పిల్లలు ఆ ఇళ్లలోకి వస్తారని చెప్పడం, కొంచెం మీరు బిత్తరపోయినా అది మీ మంచికే అవుతుంది. చక్కగా మేము కూడా ఇల్లు కొనుక్కోవాలి అనేటటువంటి పట్టుదలతో మీరు అప్పు చేసైనా సరే మీరు ఇల్లు కొనడం అనేటటువంటివి చేసుకుంటారు. ఇక స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు. మరి విద్యార్థులైతే చక్కగా ఈ Tula Rashi విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదవాలి, లేకపోతే మొహమాటం లేకుండా ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడే అసలే tenth result, inter results C B S E వచ్చినాయి. మరి అందులో అత్యధికంగా ఫెయిల్ అయిపోయినటువంటి వాళ్ళు ఈ యొక్క Tula Rashi వాళ్ళే. కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కూడా మనకి ఈ గురుడు ఇలాగే ఉంటాడు కాబట్టి జాగ్రత్తగా చదువుకుంటే కనుక మీరు పాస్ అయ్యేటటువంటి అవకాశాలు మీకు ఉన్నాయి. అలాగే మహిళలందరూ కూడా బంగారము పిచ్చి ఉంటుంది కాబట్టి ఈ Tula Rashi మహిళలు ఈ నెల ఈ వారంలో మీరు బంగారపు వస్తువులు కొనుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలు ఇవన్నీ కూడా డబ్బులు వస్తేనే కదా సార్ అంటే, మరి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీకు బ్రహ్మాండంగా ఉంది. మీకు ప్రమోషన్స్ అనేటటువంటివి రాకపోయినా మీ ఉద్యోగానికి భద్రత ఉంది. చక్కగా మా మీకు అక్కడ పనిచేస్తున్న చోట మీకు అంతా కూడా వర్క్ లోడ్ బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత తోటి కొలీగ్స్ మీకు కోఆపరేట్ చేస్తారు, మీ సబార్డినేట్స్ మీకు కోఆపరేట్ చేస్తారు. ఇంకేం కావాలి మీకు? కాకపోతే కాస్త ఆఫీసర్ల యొక్క హెరాస్మెంట్ అనేటటువంటిది ఉంటుంది వర్క్ లోడ్ వల్ల. ఇక సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి Tula Rashi వాళ్ళు మరి వాళ్ళ గుర్తింపు అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఏ డబ్బు రూపంలో రాకపోవచ్చు కానీ గౌరవం అనేటటువంటిది మీకు వస్తుంది. ఇకపోతే రాజకీయ నాయకులు, మొన్న ఎలక్షన్స్ అయినాయి. మరి ఈ ఎలక్షన్స్లో జరిగినటువంటి వాటిల్లో ఈ Tula Rashi వాళ్ళు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతువు మరి పన్నెండో ఇంట్లో ఉండడం వల్ల కాస్త చాదస్తం ఎక్కువ పెంచుతున్నాడు కాబట్టి వాదోపవాదాలు వితండవాదాలు చేస్తున్నారు కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, తర్వాత ఎక్కడ ఇవ్వాలండి మీరు ఉలవల్ని, మీకు చిత్రవర్ణం కలిగినటువంటి మల్టీ కలర్డ్ వస్త్రాల్ని చక్కగా మీరు పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు మీరు ఉదయం ఏడు గంటలకు కరెక్ట్గా కనుక ఇచ్చినట్లయితే పేద బ్రాహ్మణులకి ఇంట్లో ఇవ్వచ్చు, గుళ్ళో ఇవ్వచ్చు. ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళా గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు గణపతికి ఆరాధన చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఈ వారం మీకు బ్రహ్మాండంగా ఉంటుంది.